హలో గైస్, ఈరోజు నేను బీరకాయ పెసరపప్పు ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. బీరకాయ ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఈ విధంగా పెసరపప్పు వేసి ఈ కర్రీ చేసి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 1 స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే 2 ఆనియన్స్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 బౌల్ పెసరపప్పుని ఇందులో వేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న 2 టమాటో పీసెస్ అండ్ 4-5 డ్రై చిల్లీస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టి కాసేపు మగ్గించండి. ఒక 5 మినిట్స్లో మనకి టమాటోస్ అన్నీ బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని కట్ చేసుకున్న హాఫ్ కేజీ బీరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం అండ్ 1 స్పూన్ ధనియా పౌడర్ లేకపోతే గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకొని మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గించాలి. ఒక 5 మినిట్స్లో మనకి పప్పు అనేది 90% కుక్ అయిపోతుంది. ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని మనకు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని కేవలం ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన మగ్గించుకుంటే మన బీరకాయ పెసరపప్పు అనేది రెడీ అయిపోతుంది. బీరకాయలో అయితే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బట్ చాలామంది అయితే బీరకాయ అయితే ఇష్టపడరు కదా. దీంట్లో మనకి vitamin A, vitamin B2 and vitamin సితో పాటు మంచి ఐరన్, ప్రోటీన్ అండ్ ఫైబర్ కూడా లభిస్తుంది. కాబట్టి రెగ్యులర్గా మన డైట్లో అయితే ఈ బీరకాయని యాడ్ చేసుకోవాలి. So see you all in the next video. Bye.